కేంద్ర మంత్రి కుమార్తెకు పోకిరీల వేధింపు, పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేసిన రక్షక్ ఖాడ్సే. ఇక సాధారణ మహిళల పరిస్థితి ఏంటని ఆందోళన. మహారాష్ట్రలో మహిళలపై నేరాలు పెరిగాయని ఫైర్. ఒక యువకుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఎంత సిగ్గుచేటు. మహారాష్ట్రలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మహారాష్ట్రలో ఉన్నది. కేంద్ర మంత్రి బిడ్డ, కేంద్ర మంత్రి కూతురికి పోకిరీల నుండి వేధింపులు మొదలైనవి. ఇక మరి అచ్చేదిన్ అంటే ఇక సచ్చేదింది ఎత్తివి. మళ్ళా బేటీ పడావో బేటీ బచావో అని పెద్ద పెద్ద స్లోగాన్లు. బేటీలకేమో కానీ నీ కేంద్ర మంత్రి కుమార్తెకే ఇక్కడ రక్షణ లేదు. బేటీ పడావో బేటీ బచావో అన్నావు కదా, వాళ్ళ సంగతి దేవుడెరుగు. నీ కేంద్ర మంత్రి బిడ్డనే పోలీస్ స్టేషన్లకు వచ్చి ఇగో నాకు ఇట్లా పోకిరీల నుండి వేధింపులు వచ్చినాయి, నాకే ఇట్లుంటే సామాన్య మహిళల పరిస్థితి ఏందయ్యా అని పోలీస్ స్టేషన్ కురికింది. దీనికి ఏం సమాధానం చెప్తారు? బీజేపీ కేంద్ర మంత్రులు కావచ్చు, బీజేపీ ఎంపీలు కావచ్చు, బీజేపీ ప్రధానమంత్రి గారు కావచ్చు, దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పుర్రి. ఎంత భయపడితే ఒక కేంద్ర మంత్రి బిడ్డ పోలీస్ స్టేషన్ కురకాలే? పైగా బీజేపీ కేంద్రంలో ఉన్నది, అదే బీజేపీ మళ్ళీ మహారాష్ట్రలో అధికారంలో ఉన్నది. మళ్ళీ మన తెలిసి తెలియని వ్యక్తులు అంత ఏం మాట్లాడతారు? modi దేశానికి కావాలి అంటాడు, ఇట్లా అడ్డం పడ్డాడు, ఒక కాలు అటు పాకిస్తాన్ సాపు వైపు చాపిండు, ఒక కాలు ఇటు మొత్తం చైనా వైపు చాపిండు. ఇక ఎవడు యుద్ధానికి రాకుండా ఆయనే అడ్డం పట్టుకున్నాడు. మనకెక్కడైతే భయం, మనం ఇంట్లో మంచిగా గుర్రు పెట్టి పండుకోవచ్చు అని చెప్తారు. ఏమైంది? గురక పెట్టే పండుకున్నాడు. ఇట్లా జరుగుతా అంటే ఏం పాలన ఇది దేశంలో? యాసిడ్ దాడులు, కులదాడులు, మతదాడులు, ఇట్లా పోకిరీల వేధింపులు ఎన్ని ఎన్నెన్ని ఇక్కడ దాకా వచ్చింది మీ పాలన. మళ్ళా హిందుత్వం పేరు చెప్తూ పూట గడుపుకుంటూ హిందువులందరినీ ఆగం చేస్తాను. ఇప్పుడు ఈమె మీద వేధింపులకు పాల్పడ్డోడు ఎవడు? హిందువే పోరడు, ఆమె హిందువే. మరి ఇప్పుడు ఎవరి వల్ల ఎవరికి ప్రాణహాని ఉన్నది, ఎవరి వల్ల ఎవరికి భయం ఉన్నది, ఎవరి వల్ల ఎవరికి థ్రెట్ ఉన్నది? హిందువుల వల్ల హిందువులకే భయం ఉన్నది, హిందువుల వల్ల హిందువులకే థ్రెట్ ఉన్నది.